లవ్ చేసుకున్నా కూడా వాడితో మన పెళ్లి తర్వాత ఈరోజు ఫోన్లో మాట్లాడాను. వాడు చాలా అప్సెట్గా ఉన్నాడు. నేను చాలా గిల్టీగా ఫీల్ అయ్యాను. ఇంటికి పిలిచాను, వచ్చాడు. ఎవరిది తప్పో తెలీదు, మ్యాటర్ అయిపోయింది. వాడు చచ్చిపోయాడు.
రే, ఏం లేదు, లోపట పెద్దలు తాగే జ్యూస్ ఉన్నది, అందుకే.
నేను కూడా మీ గురించి ఒక నిమిషం తప్పుగా అనుకున్నాను. ఆ బాబు, ఫ్రిడ్జ్లో నాన్ వెజ్ ఐటెం ఏమీ లేదు కదా?
చాచా
మాకు కొంచెం ఆచారం ఎక్కువ.
సమజైంది.
ఇది నేను చేసిన తప్పే కదా. పోలీసులకు సరెండర్ అయిపోయి జైలుకి వెళ్తాను.
పళ్ళు రాలిపోతాయి. నువ్వు పోలీసులకు సిలిండర్ లోపలికి పోతావు. నేను రోడ్డు మీదకి పోయినప్పుడు అందరు చూసి రే ఈడిపోయినా మరా ఎవరన్నా పటాయించి చంపి లోపలికి పోయిందని నా మొక్క ముంగట్నే మాట్లాడుకుంటారు. అప్పుడు నేను తలకా ఏడ పెట్టుకోవాలి? నా సంగతి ఇడిచిపెట్టు, మా అమ్మ అయ్య ఊరేసుకొని చచ్చిపోతారు. నాకు వచ్చే కోపానికి నీ తలకాయ గోడకేసి పగలగొట్టాలనుంది. చూడు, మనం ఈ బాడీని వెంటనే డిస్పోజ్ చేసేయాలి, ఎవరికి తెలవకుండా. ముందు ఆ పని అయిపోగానే డివోర్స్ పేపర్ మీద సంతకం చేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఏంటి ఇంత జరిగినాక మన ఇద్దరం కలిసినట్టు కుదరదే, ఏమంటావు?
అయి ఉండదురా,
మా అమ్మేరా భుజం మీద మచ్చింది కదరా.
మచ్చుండడం సహజం రా.
ఇది చూడ్డానిక మనం వచ్చి కూర్చుంది, మనలాగే ఇంకెంతమంది చూసుంటారు. నా చేతులతో అయ్యో
రే రే సూరి, రే సూరి వద్దురా, సూరి సూరి వద్దురా, సూరి సూరి వద్దురా, సూరి వద్దురా, సూరి చంపేస్తావేంట్రా?
అమ్మా.
జరిగింది అది జరిగిపోయిందిరా, వదిలేరా, నా మాట వినరా.
రే నువ్వు చెప్పిందే కరెక్టరా, నువ్వు చెప్పినట్టే మా అమ్మ చంపేస్తాను రా.
అరే నేను ఆ ఉద్దేశంతో చెప్పలేదురా. రే ఆగురా.
రేయ్ చచ్చిపోవుడు నా కొడక, ఎవరికి పుట్టావురా? ఓ ఎకాలం దగ్గర పడినట్టుంది నీకు.
నోటులు తీరిందా
రేయ్ కుంట నా కొడక, బంగారు లాంటి అద్దం పగల కొట్టావు కదరా.
సూరి?
వస్తున్నాను ఉండరా.
రే సూరి ఆగరా, ఎక్కడికి వెళ్తున్నావురా?
ఎలా పరిగెడుతున్నాడో చూడు, ఏదో సచ్చినాడు.
ముందు వెనకాల చూసుకుని వెళ్ళరా.
సూరి స్కూల్కి వెళ్ళలేదా?
పొద్దునే వెళ్ళిపోయాడే.
ఎందుకంత ఆవేశంగా పరిగెత్తుకొస్తున్నాడు? స్కూల్ డ్రెస్ లేదని పంపించేశారేమో.
స్కూల్ డ్రెస్ వేసుకుని వెళ్ళాడు. సూరి స్కూల్కి వెళ్ళలేదా?
రా.
ఎంత చెప్పినావన్నా?
25,000. Company item.
ఎవరికి ఇవ్వద్దన్నా, నేనే తీసుకుంటా. తప్పకుండా తీసుకుంటా అన్నా. రే గాజీ రారా. వచ్చేసావరా గాడిదా.
అరే రే రే పోలీసులు రా, దొరికిపోతారా.
రా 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 పక్కరా బండి పక్కెట్టు. ఇంకొక ఎదరు ఎక్కించుకోలేకపోయావా?
O negative blood sir, donation తీసుకెళ్తున్నా. Accident sir.
సరే సరే వెళ్ళండి.
Okay sir,
వెళ్ళండి.
Thank you sir.
Thanks.
మా పెద్ద ఆయనకు దొరుకుండాల్సింది, ఆకలి తీరిపోయేది.
ఇక్కడే ఉండండి రా, వస్తాను.
అరే ఇక్కడెందుకు ఆగారా? వాడెక్కడికి వెళ్తున్నాడు?
కుమార్ని కలవడానికి.
రౌడీలతో తిరిగే కుమార్నా?
అన్నే.
ఏ రాండ్రా.
వస్తున్నావు అన్న.
ఒరే చాలా రిస్క్ రా, రౌడీలతో తిరిగితే మన లైఫ్ అయిపోతుంది.
మరి ఒక్క రోజులో 30,000 రావాలంటే మామూలు విషయం.
ఒకవేళ ఎవరినైనా హత్య చేయమంటే
చేస్తాం.
అరే నువ్వు అలాగే అంటావురా, చాలా రిస్క్ రా, ఒకసారి ఆలోచించరా. వద్దురా, వెనక్కి వెళ్ళిపోదారా.
రేయ్ సాయంత్రం లోపు టీవీ తీసుకెళ్ళాలి, ఇంట్లో పెట్టేయాలి, లేదంటే వాళ్ళ బాబు సంగతి తెలుసుగా.
ఇప్పుడు ఈ 30,000 ఎవరిస్తారా?
మలేషియా తెలుసు కదా. అదేరా కాకా అంటారే.
రేయ్ నీకు ఆ పెద్ద ఎట్లా తెలుసురా?
పనేమైనా ఉంటే ఇప్పించండి అన్నా అడిగానో లేదో, లైబ్రరీ పక్కన ఉన్న స్తంభానికి ఉన్న జెండాని తగలబెట్టమన్నాడు, తగలబెట్టానంతే. అరగంట పనికి 23 500 నోట్లు ఇచ్చాడు.
23 500 నోట్లంటే
అంత కావాలి ఇంత కావాలి అని మనం అడగకూడదు, అడిగితే చిర్రెత్తిపోద్ది. రేయ్ ఆయనతో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎదవేసాలు వేసారనుకో ఆ తర్వాత మీ ఇష్టం.
నమస్తే అన్న, అన్నున్నారా?
ఉన్నారు, వెళ్ళండి.
రేయ్ విన్నారా? అన్నున్నారంటే మీ పని అయిపోయినట్టే. సాయంత్రం లోపు మీరు టీవీ తీసుకెళ్ళి అక్కడ పెట్టేసినట్టే. నేను చెప్పేది మాత్రం మర్చిపోకండి. అన్న నమస్తే.
నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్నను కలవాలి. రేయ్ ఏంట్రా ఇక్కడ కూర్చుంటున్నావు? వాళ్ళ దగ్గర పెట్టుకో, అన్న వస్తున్నారు. నమస్తే అన్న. రేయ్. లేరా. లే.
ఏంట్రా మ్యాటరు?
మనోళ్ళన్నా, మీతో పనుండి తీసుకొచ్చా అంతే.
ఇందాక చెప్పాను కదన్నా, ఇలా సీటు దగ్గర పంపిస్తే పని అయిపోతుంది.
మీకు సీడీలో సినిమాలు చూసే అలవాటు ఉందా? రే పిల్లి చొక్క, ఆ సినిమాలు
మల్లు ఆంటీ.
ఏంటది?
మలయాళం సినిమా.
అవార్డు సినిమానా?
సినిమా మంచి సినిమానే అన్నా. ప్రేక్షకులు ఎంత చూస్తే అంత అవార్డు అన్నా.
అప్పచెప్పిన పని పూర్తి చేస్తారుగా, నమ్మొచ్చా?
అన్నా నేను గ్యారంటీ అన్నా.
వాళ్ళకి చూపించరా. క్లియర్గా చూసారా? మెయిన్ బజార్కి వెళ్ళండి. మూడో సంత తిరగగానే రెండో ఇంట్లో సేటు ఉంటాడు. వాడు మా వాళ్ళు ఎవరెళ్ళినా గుర్తుపడతాడు. ఆడి దగ్గర నేను ఇరుక్కుపోయాను. నా దగ్గర డబ్బులు తీసుకుని నాకే ఎదురొస్తున్నాడు. ఆడితో ఇది ఎలాగోలాగా తాగించేసి డబ్బు పట్టుకుని వచ్చేయండి. మీకు టీవీ కావాలి, నాకు నా డబ్బులు కావాలి. వెళ్ళండి. రేయ్, మీరు కరెక్ట్గా చేస్తే ఒకటి కాదు రెండు టీవీలు కొనుక్కోవచ్చు. అబ్బాయిలు కరెక్ట్గా చేస్తారు కదా?
వెళ్ళండి.
నేను కూడా వాళ్ళతో వెళ్ళొస్తానన్నా.
మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చావురా? నా చెల్లి వదిలేసి పోయావు కదా, పోయినాడు అంటే పోవచ్చు కదా. వదిలిపెడతాను అనుకున్నావా? ఎంత తెలుస్తా, మా పరువు తీసావు కదరా. ఏమయ్యా, మీలో ఎవడ చెల్లికైనా జరిగితే మీరు వదిలిపెడతారా?
రెండో పెళ్లి చేసుకొచ్చాడా? ఏడి ఏడాడు? మగతనం గల మగడాడు. ఇలాంటివి మా రోజుల్లో సహజమే. ఏం లేదు, అమ్మాయి కొంచెం మోటుగా మగాళ్ళ ఉంది. అయితే ఏంటిప్పుడు? మా మామ కూడా మోటుగానే ఉండేది. మోటుగా మగాళ్ళ ఉన్న 10 మంది పిల్లల్ని కనలేదా? మా తాత కాపురం చేయలేదా? మనిషి కాదు మనసు ముఖ్యం.
ఇదిగో సీను, ముందు ఇతన్ని తీసుకెళ్లి ఆ చెట్టు కింద కూర్చోబెట్టు. నోటికొచ్చినట్టు ఏదేదో వాగుతున్నాడు.
నువ్వు రా మామా, అలా బయటకెళ్ళి మాట్లాడుకుందాం.
నిజాలు ఎప్పుడూ వినరు ఆడవాళ్ళు, వింటే కాపురాలు ఇలా ఎందుకు తగలడతాయి?
ఈయన కట్టుకున్న పాపానికి రోజు నా ప్రాణం తీస్తున్నాడు. మాణిక్యం, నువ్వు వెళ్ళి స్నానం చేసి రావయ్యా. మిగతా విషయాల తర్వాత మాట్లాడుకుందాం.